నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బంగాళదుంపలు అలాగే గింజ చిక్కుడుకాయలతో కర్రీ అండి. మరి ఇది రైస్లోకే కాదు, చపాతీ, పుల్కా, బగారా రైస్, బిర్యానీలో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషను. మీకు చిక్కుడుకాయలు అందుబాటులో లేకపోతే చిక్కుడు గింజలనైనా వాడుకోవచ్చు ఇందులో, లేదా మనకి కిడ్నీ బీన్స్ ఆల్రెడీ షాపుల్లో నిల్వ ఉన్నాయి దొరుకుతాయి కదా, వాటితో అయినా కూడా ఈ కూరని చేసుకోవచ్చు చిక్కుడుకాయల బదులుగా. మరి అయితే రైస్లోకే కాదు చపాతీ పుల్కాల్లో కూడా సూపర్గా ఉండే ఈ gravy curry ఎలా చేయాలో చూద్దామా.
ఈరోజైతే ఇక్కడ నేను బంగాళదుంప అలాగే chikkudukaya curry కోసం చేసుకుంటున్నానండి. చిక్కుడుకాయలు పావు కిలో తీసుకున్నాను. ఇలా ఒక వన్ ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొన్ని గింజలు కూడా తీసుకున్నాను. ఇక్కడ బంగాళదుంపలు పావు కేజీ తీసుకున్నానండి. ఇందులోకి వచ్చేసి ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, అలాగే కొంచెం ధనియాలు, పుట్నాలు, పల్లీలు ఒక టేబుల్ స్పూన్ వరకు, అలాగే పచ్చి కొబ్బరి వచ్చేసి ఒక మూడు ఇంచెస్ ముక్క వరకు తీసుకున్నాను. దీంట్లోకి వచ్చేసి స్పైసెస్గా లవంగాలు, అలాగే యాలుక్కాయ, దాల్చిన చెక్క, మరాఠీ ముగ్గ, కొంచెం ఒక అర స్పూన్ వరకు సోంపు తీసుకున్నాను. మరి వీటన్నిటిని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేయబోయే ముందే చిక్కుడుకాయలు అలాగే బంగాళదుంపలు కొంచెం ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా బంగాళదుంప వచ్చేసి నేను క్యూబ్స్ లాగా కట్ చేసుకుంటున్నానండి. మరీ చిన్నగా కాకుండా అలా అని మరీ పెద్ద ముక్కలుగా కాకుండా ఒక వన్ ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు ఉడికించిన బంగాళదుంప తీసుకుంటే డైరెక్ట్గా చిక్కుడుకాయలు ఉడికిన తర్వాత కలిపేసుకోవచ్చు. వీటితో పాటుగా చిక్కుడుకాయలు కూడా పైన వేసేస్తున్నాను. వీటిని అయితే ఆవిరి మీద ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడైతే ఒక వెడల్పాటి బౌల్లోకి రెండు గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నాను. ఇక్కడ నేను హోల్స్తో తీసుకున్న బౌలే కాబట్టి ఇలా ఇందులోకి పెట్టేస్తున్నాను. మూత పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఆవిరి బయటకు రాకుండా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను. పది నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇక్కడ ఈ లోపల నేను టమాటాలు, ఉల్లిపాయలు వేయించుకుంటున్నాను. ఇక్కడైతే పాన్ తీసుకున్నానండి. దీంట్లోకి నేను ఆయిల్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మొత్తం వేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు మనకి సాఫ్ట్ కలర్కి రావాలండి. రెండు నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ ఉల్లిపాయలతో పాటుగా ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుంటున్నాను. మూడు నుంచి ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుతున్నాను.
రెండు నిమిషాల తర్వాత మూత తీస్తున్నానండి. ఇందులోనే ఎండుమిర్చి కూడా వేస్తున్నాను నేను మూడు వరకు. ఇక్కడ నేను ఎండుమిర్చి అయితే కాశ్మీరీ మిర్చి తీసుకున్నానండి. ఇది కలర్ ఉంటుంది, అలాగే మంట కూడా ఉంటుంది. మూత పెట్టేస్తున్నాను మళ్ళీ. ఇక్కడ ఐదు నిమిషాలు అయిపోయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. కొంచెం ఆరనిస్తున్నాను వీటిని మిక్సీ వేసుకోవడం కోసం. ఒకసారి ముక్కలు చూస్తున్నాను నేను. బంగాళదుంపలు చూసారా, చక్కగా ఉడికిపోయినాయి. మనకి ఇక్కడ చిక్కుడుకాయలు కూడా ఉడికినాయో లేదో చూసుకుందాం. చక్కగా ఉడికిపోయినాయండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొంచెం ఆరనిస్తున్నాను ముక్కలు కూడా. అయితే నేను వేయించి పెట్టుకున్నవన్నీ ఆరిపోయినాయండి. వీటన్నిటిని నేను మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. వీటితో పాటుగా అల్లం, అలాగే వెల్లుల్లి రెమ్మలు, అలాగే పచ్చి కొబ్బరి, ధనియా, సోంపు, యాలుక్కాయ, లవంగాయ, అలాగే దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, ధనియాలు, అలాగే పల్లీలు వేయించి పెట్టుకున్నానండి. పల్లీలు కూడా నేను ఇక్కడ వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఇంకా వాటర్ అవసరం లేదు, ఈ టమాటా అలాగే ఉల్లిపాయలో ఉన్న నీరు సరిపోతుంది. చూడండి, మెత్తగా పేస్ట్లా చేస్తున్నాను, పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఇక్కడ నేను ఆల్రెడీ ఉల్లిపాయ టమాటా వేయించుకున్న దాంట్లోనే ఇంకా ఆయిల్ తీసుకుంటున్నానండి, రెండు టేబుల్ స్పూన్స్ వరకు. ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. ఆయిల్లోనే కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ గ్రైండ్ చేసిన ముద్ద, మసాలా ముద్ద అంతా కూడా ఆయిల్లోకి వేస్తున్నాను. ఈ మిక్సీ జార్లోకి వాటర్ కూడా వేసుకుంటున్నాను. మసాలా పౌడర్లు అన్నీ ఇందులోనే ఉన్నాయండి. ఇందులోనే కొన్ని వాటర్ కూడా వేసి వేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఒక కప్పున్నర వరకు వాటర్ వేసుకుంటున్నానండి. కారం సరిపోతే కొంచెం కారం అయితే వేసుకోవచ్చు తర్వాత. ఇక్కడైతే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. మీరు మిక్సీ వేసుకునేటప్పుడైనా సాల్ట్ వేసేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ మనకి పైకి తేలే వరకు మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మూత పెట్టబోయేటప్పుడే ఇందులోకి ఒక నాలుగు రెమ్మల వరకు పుదీనా వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం కసూరి మేతి. మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నానండి. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ రెండు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, గ్రేవీ అంతా ఉడుకుపట్టేటప్పుడే ఇందులోకి బిర్యానీ ఆకు అలాగే కర పచ్చిమిరపకాయలు రెండు వరకు కట్ చేసి వేసుకున్నాను.
ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు అలాగే చిక్కుడుకాయలు ఇందులో వేసేస్తున్నాను. ఇక్కడ నేను ముక్కలన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఒకసారి సాల్ట్ కారం చూసుకోవాలి. కారం సరిపోకపోతే కొంచెం కారం వేసుకోవచ్చు. కారం సరిపోయిందండి, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. నేను ఇక్కడ లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఐదు నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. ముక్కలకంతా మసాలా ఫ్లేవర్ పడుతుంది. ఐదు నిమిషాల తర్వాత ఇక్కడ మూత తీస్తున్నాను నేను. చూడండి, కర్రీ అంతా క్రీమీగా వచ్చేసింది. ఇలా ఉంటే రైస్లోకే కాదు చపాతీ పుల్కాల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. అంతేకాదు బగారా రైస్ బిర్యానీలో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుతున్నాను. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. టమాటాలు ఎక్కువ లేనప్పుడు గ్రేవీగా కావాలనుకుంటే ఒక్క టమాటాతో ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
చూసారు కదా, ఇక్కడ బంగాళదుంప అలాగే చిక్కుడుకాయతో gravy curry. టమాటాలు ఎక్కువ లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. రైస్లోకి చపాతీ పుల్కాల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me. Thank you for watching. Thank you.